అనన్య ప్రసాదంలో మందు కలుపుతూ ఉంటుంది. అమ్మి ఆ శరణ్య వస్తుంది, వెళ్దాం పదా అని కాంచన చెప్తుంది. ఇక అనన్య కాంచన ఇద్దరూ కలిసి కిచెన్లో నుంచి బయటకు వస్తారు. ఇక శరణ్య అదంతా తెలియక కిచెన్లోకి వెళ్ళి మందు కలిపిన ప్రసాదం తీసుకొని పూజ దగ్గరకు వస్తుంది. అమ్మ ప్రసాదం తీసుకొచ్చారా అని పంతులు గారు అడుగుతూ ఉంటే ఇదిగోండి పంతులు గారు ప్రసాదం అని శరణ్య పంతులు గారికి ప్రసాదం ఇస్తుంది. అమ్మ అన్నీ రెడీగానే ఉన్నాయి కదా, ఇక పూజ మొదలు పెడదామా అని పంతులు గారు అంటూ ఉంటారు. ఇక అనన్య, రోహిత్ అలాగే శరణ్య, దర్శన్ నలుగురు కలిసి సత్యనారాయణ స్వామి వ్రతం దగ్గర కూర్చుంటారు. ఇక మిగిలిన బంధువులంతా వాళ్ళ చుట్టూ కూర్చొని పూజను చూస్తూ ఉంటారు. ఇక పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటారు. ఇక అనన్యకు మొదటిగా కుంకుమ ఇచ్చి పెట్టుకోమని పంతులు గారు చెప్తారు. ఇక అనన్య కుంకుమ పెట్టుకున్న తర్వాత శరణ్యకు కూడా కుంకుమ ఇచ్చి పెట్టుకోమని చెప్తారు. ఇక శరణ్య కుంకుమ పెట్టుకున్న తర్వాత దర్శన్, రోహిత్ కూడా పంతులు గారు కుంకుమ ఇస్తారు. వాళ్ళు కూడా కుంకుమ బొట్టు పెట్టుకున్న తర్వాత అమ్మ అబ్బాయికి కంకణాలు కట్టండి అని చెప్పి అంటూ ఉంటారు. ఇక దర్శన్ మాత్రం శరణ్యకు కంకణం కట్టకుండా అలానే చూస్తూ ఉంటాడు. బాబు అమ్మాయికి కంకణం కట్టు అని పంతులు గారు చెప్తూ ఉంటారు. ఇక దర్శన్ చాలాసేపు ఆలోచించి ఎప్పటికో శరణ్యకు కంకణం కట్టేస్తాడు. ఇక తరువాత అనన్య, రోహిత్ కూడా ఒకరికొకరు కంకణాలు కట్టుకుంటారు. బాబు నీళ్లు వదలండి అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటారు. ఇక రోహిత్ నీళ్లు వదులుతాడు. అలాగే నీళ్లను స్వీకరించండి అని పంతులు గారు చెప్పడంతో రోహిత్ నీళ్లను కూడా స్వీకరిస్తాడు. ఇక అదేవిధంగా దర్శన్తో కూడా పంతులు గారు అలానే చేపిస్తూ ఉంటారు. ఇక దర్శన్ మాత్రం చాలా కోపంగా శరణ్య వైపు చూసుకుంటూ పూజలో కూర్చొని పూజను చూస్తూ ఉంటాడు. ఇక కంకణాలు కట్టుకోవడం, నీళ్లు వదలటం, నీళ్లు స్వీకరించడం అన్నీ పూర్తయిన తర్వాత పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటారు. ఇక చివరిగా పంతులు గారు పూలు వేయండమ్మా, అక్షంతలు వేయండమ్మా అని శరణ్య, అనన్య జంటలకు చెప్తూ ఉంటారు. ఇక పూలు అక్షంతలు వేసిన తర్వాత పూజ పూర్తయింది. ఇక సత్యనారాయణ స్వామి వ్రత కథ మొదలు పెడతాను అని చెప్పి పంతులు గారు కథ చెప్తూ ఉంటారు. ఇక భక్తులు, బంధువులు అందరూ కూడా చాలా సంతోషంగా కథను వింటూ ఉంటారు. వ్రత కథ పూర్తయిపోయిందమ్మా, ఇక అందరూ కూడా స్వామివారికి గోవిందా చెప్పండి అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటే వచ్చిన బంధువులంతా కూడా గోవిందా గోవిందా అని చెప్పి చెప్తూ ఉంటారు. అమ్మ అందరికీ తీర్థం ఇవ్వండి అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటే ఆనంద భైరవి వచ్చిన వాళ్ళందరికీ కూడా తీర్థం ఇస్తూ ఉంటుంది. అందరూ తీర్థం తీసుకున్న తర్వాత అందరూ కూడా భోజనానికి కూర్చోండి, భోజనం చేసి ఇంటికి బయలుదేరుదురు అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. తినండి తినండి, అందరూ భోజనం తిన్న తరువాత ఆనంద పరువు గంగలో కలుస్తుంది అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. ఇక పండు అందరికీ భోజనాలు వడ్డిస్తూ ఉంటాడు. ఇక అలాగే శరణ్య కూడా పండుకి హెల్ప్ చేస్తూ ఉంటుంది. ఇక అప్పుడే పంతులు గారు వచ్చి అమ్మ అందరికీ భోజనాలు వడ్డించారు కదా, ముందు అందరికీ చేతిలో ప్రసాదం పెట్టండి అని చెప్పి చెప్తూ ఉంటారు. ఇక దాంతో నేను ప్రసాదం పెడతాను పంతులు గారు అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే అనన్య ప్రసాదం తినండి, అందరూ కూడా కైలాసానికి వెళ్దురు అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. అక్క నువ్వు మాత్రం ఎందుకు నుంచున్నావు, అందరికీ నేను వడ్డిస్తాను, నువ్వు కూడా వెళ్ళి కూర్చో అక్క అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. ఇక అనన్య కాంచన ఇద్దరు కూడా టెన్షన్ పడుతూ మేం కూడా వడ్డిస్తాము, మేం తర్వాత తింటాము అని చెప్పి చెప్తూ ఉంటారు. పర్వాలేదక్క, ఆల్రెడీ వడ్డించడం పూర్తయిపోయింది, ఇక వెళ్ళి మీరు కూడా కూర్చోండి అని శరణ్య చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే రోహిత్ అనన్య దగ్గరకు వెళ్ళి అందరూ కలిసి కూర్చొని భోజనాలు చేస్తుంటే నువ్వు మాత్రం ఎందుకు నుంచోవడం, రా అనన్య భోజనం చేద్దాం అని చెప్పి అనన్యను బలవంతంగా తీసుకెళ్లి భోజనాల్లో కూర్చోబెడతాడు. ఇక అనన్య కాంచన ఇద్దరు కూడా టెన్షన్ పడుతూ మనం మందు కలిపిన ప్రసాదం మనమే తినాలా ఏంటమ్మి అని చెప్పి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక శరణ్య ప్రసాదం అందరికీ కూడా పెట్టుకుంటూ వస్తూ ఉంటుంది. అక్క నువ్వు కూడా ప్రసాదం పట్టు అని చెప్పి శరణ్య అంటూ ఉంటే అనన్య టెన్షన్ పడుతూ ఉంటుంది. పట్టక్క ప్రసాదం తీసుకో అని చెప్పి శరణ్య అనన్య చేతిలో ప్రసాదం పెడుతుంది. ఇంకొంచెం పెట్టమంటావక్క అని శరణ్య అడుగుతూ ఉంటే వద్దులే శరణ్య అని అనన్య చెప్తుంది. పర్వాలేదక్క కాస్త తీసుకో అని చెప్పి శరణ్య బలవంతంగా అనన్య చేతిలో ప్రసాదం పెడుతుంది. ఇంకా కాంచనకు కూడా ప్రసాదం పెడుతుంది. కాంచన అలానే చూస్తూ ఉంటే శరణ్య ఆంటీకి ఇంకొంచెం ప్రసాదం అంట పెట్టు అని చెప్పి రోహిత్ చెప్తూ ఉంటాడు. ఇక కాంచన అనన్య ఇద్దరు కూడా ప్రసాదాన్ని చేతిలో పట్టుకొని టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక శరణ్య ప్రసాదం తీసుకొని దర్శన్ దగ్గరకు వెళ్తుంది. దర్శన్ కోపంగా శరణ్య వైపు చూస్తూ ఉంటే ప్రసాదం తీసుకోండి అని చెప్పి శరణ్య చెప్తుంది. ఇక దర్శన్ అలానే కోపంగా చూస్తూ ఉంటే దర్శన్ ప్రసాదం తీసుకో అని చెప్పి ఆనంద భైరవి సైగ చేస్తుంది. ఇక దాంతో దర్శన్ చేయి చాచుతాడు. ఇక శరణ్య దర్శన్కి ప్రసాదం పెడుతుంది. ఇక తరువాత ఆనంద భైరవికి కూడా పెడుతుంది. ఇక అలా అందరికీ ప్రసాదం పెట్టుకుంటూ వెళ్తూ ఉంటుంది. కోటేశ్వరరావుకి ప్రసాదం పెడుతూ ఉంటే అమ్మ శరణ్య ఇంకొంచెం పెట్టమ్మా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఇక శరణ్య రెండోసారి ప్రసాదం పెట్టిన తర్వాత ఇంకొంచెం పెట్టమ్మా అని కోటేశ్వరరావు అడుగుతూ ఉంటాడు. మళ్ళీ కూడా శరణ్య కోటేశ్వరరావుకి ప్రసాదం పెడుతుంది. ఇక కోటేశ్వరరావు చాలా సంతోషంగా ప్రసాదం తిని ప్రసాదం అమృతంలా ఉందమ్మా అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇక శరణ్య అలా ప్రసాదం అందరికీ పెడుతూ ఉంటే అనన్య కాంచన ప్రసాదాన్ని చేతిలో పట్టుకొని టెన్షన్ పడుతూ ఉంటారు. ఇది చూసిన లీలావతి ఏంటి శరణ్య ప్రసాదం తినకుండా అలానే చూస్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. కాంచన గారు మీరు కూడా తినండి అని చెప్పి లీలావతి చెప్తూ ఉంటే ఆ తింటాము తింటాము అని చెప్పి కాంచన అనన్య ఎవరూ చూడకుండా ప్రసాదాన్ని తిన్నట్టు యాక్టింగ్ చేసి పడేస్తారు. మామయ్య గారు మీరు చెప్పినట్టుగానే ప్రసాదం నిజంగా చాలా రుచిగా ఉంది అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. అవునమ్మా ప్రసాదం చేసింది శరణ్య నువ్వేనా, అద్భుతంగా ఉంది అని కోటేశ్వరరావు చెప్తూ ఉంటే నేనే మామయ్య గారు అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. అమ్మ శరణ్య ఇవి చేసింది నువ్వేనా అని లీలావతి అడుగుతూ ఉంటే నేనే అత్తయ్య గారు అని శరణ్య చెప్తూ ఉంటే సూపర్గా ఉన్నాయమ్మా అని చెప్పి లీలావతి చెప్తూ ఉంటుంది. వీళ్ళంతా ఏందమ్మి ప్రసాదం తిని కూడా ఎలాంటి చిక్కులు చికాకు లేకుండా హాయిగా భోజనం చేస్తున్నారు అని కాంచన అడుగుతూ ఉంటుంది. ఏమో అమ్మా, అదే అర్థం కావట్లేదు అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. ఇక అందరూ కూడా భోజనం చేయటం పూర్తవగానే అనన్య కాంచన తీసుకొని పక్కకు వెళ్తుంది. ఏందమ్మా నువ్వు తెచ్చింది కరెక్ట్ మందేనా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఒకటికి 10 సార్లు చెప్పి మరీ ఇచ్చాడే, ఆ మందు తింటే కనుక వాంతులు మోషన్స్ ఒక్కొక్కసారి రెండూ కలిపి అవుతాయని చెప్పి ఆయన చెప్పాడు అని చెప్పి కాంచన చెప్తూ ఉంటుంది. నువ్వేమో అలా చెప్తున్నావు, ఆ ప్రసాదం తిన్నా ఒక్కరికి కూడా వాంతులు లేవు మోషన్స్ లేవు అని చెప్పి అనన్య అంటూ ఉంటుంది. ఇక అప్పుడే ఆనంద భైరవి వస్తుంది. ఆనంద భైరవిని చూసి కాంచన అనన్య టెన్షన్ పడుతూ ఉంటారు. అమ్మో ఈమె వచ్చేసింది, ఈవిడ అన్నీ వినేసింది, మనం ఇక్కడి నుంచి జంపు అని చెప్పి కాంచన అక్కడి నుంచి మాయమైపోతుంది. ఇక అనన్య టెన్షన్ పడుతూ ఉంటుంది. నువ్వు చేసింది పెద్ద తప్పు అని ఆనంద భైరవి అంటూ ఉంటుంది. నేనేం చేశాను అని చెప్పి అనన్య అడుగుతూ ఉంటుంది. మా ఇంటికి వచ్చిన బంధువులు భక్తులు తినే ప్రసాదంలో మందు కలుపుతావా అని చెప్పి అనన్యను ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. నేనేమి మందు కలపలేదు, నాకేం తెలీదు అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. ఇక ఆ మాటలు విని ఆనంద భైరవి అనన్య చెంప మరొకసారి పగల కొడుతుంది. నీ నోటితో నువ్వే మందు కలిపాననటం ఆవిడ విన్నది, ఇప్పుడు కాదంటే నమ్ముతుందా ఏంటమ్మీ? ఇక్కడ నాకు అర్థం కాంది ఒకటుంది, అసలు మందు కలిపిన ప్రసాదం ఎలా మారినట్టు అని కాంచన మనసులో అనుకుంటూ ఉంటుంది. దూరం నుంచి ఆనంద భైరవి అనన్య చెంపలు పగలగొట్టడం చూస్తూ ఉంటుంది. ఆనంద భైరవి ఎలాగూ నీ చెంపలు పగలగొడుతుందని నాకు తెలుసు అని చెప్పి కాంచన మనసులో అనుకుంటూ ఉంటుంది. నేను శరణ్యను ప్రసాదం తీసుకురమ్మని పంపించినప్పుడే శరణ్య కంటే ముందు మీరు కిచెన్లోకి వెళ్ళటం నేను గమనించాను. మీరిద్దరూ కలిసి ప్రసాదంలో మందు కలపటం నేను చూశాను. ఇక్కడ నీకు తెలియంది ఏంటంటే శరణ్య ప్రసాదం చేయగానే ప్రసాదాలన్నీ కూడా పక్కన పెట్టించాను. కిచెన్లో ఉన్నది ఎక్స్ట్రా ఉన్న ప్రసాదాలు పదార్థాలు మాత్రమే. ఆ విషయం నీకు తెలియక నువ్వు కిచెన్లోకి వెళ్ళి ఎక్స్ట్రా ఉన్న పదార్థాల్లో మందు కలిపావు. ఈ విషయం ఇంట్లో తెలిస్తే ఇప్పుడు నీ పరిస్థితి ఏంటి? నీ భర్త దృష్టిలో నువ్వేంటి? నీ మొహం మీద ఉమ్మేస్తారు. ఈ ఇంటి పరువు తీయాలనుకున్నా నీ గురించి రోహిత్కి తెలిస్తే మెడపట్టి నిన్ను బయటకు గెంటేస్తాడు అని ఆనందభైరవి చెప్తూ ఉంటే సారీ అని చెప్పి అనన్య చెప్తుంది. సరిపోతుందా? నువ్వు నాకు ఏమీ తెలియకుండా అన్నీ చేస్తున్నా అనుకుంటున్నావు. మా అక్క దగ్గరకు వెళ్ళి నాకు మా అక్కకు మధ్య గొడవ పెట్టాలనుకోవటం, నువ్వు మా అక్కతో మాట్లాడిన ప్రతి మాట నాకు తెలుసు అని ఆనందభైరవి అనన్యను అంటూ ఉంటే దూరం నుంచి కాంచన చూస్తూ ఇవన్నీ నీకు తెలియదేమోనని ఎక్కడికక్కడ సర్ది పెట్టుకుంటూ వచ్చాము అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. నువ్వు హద్దులు దాటుతున్నావు. అసలు ఏం చెయ్యాలని నీ ఆలోచనలు? నువ్వు నా పైన పెట్టే కాన్సన్ట్రేషన్లో నేను ఒక అర్ధ గంట నీ పైన కాన్సన్ట్రేషన్ చేశానే అనుకో, నువ్వు ఈ ఇంట్లో ఉండవు, బయట ఉంటావు. ఏమోలే చిన్నపిల్ల ఇంకా తెలుసుకుంటావని ఆలోచిస్తూ వస్తున్నాను అని ఆనంద భైరవి అనన్యకు గట్టిగా వార్నింగ్ ఇస్తుంది. ఇక ఆ వార్నింగ్ చూసి కాంచన టెన్షన్ పడుతూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.